హాయ్ అండి. ఈ స్కూల్ ఎక్కడుందో చాలా మందికి అయితే తెలిసి ఉంటుంది. ఎందుకంటే నా చిన్నప్పటి నుంచి కూడాను మా అమ్మ వాళ్ళు కూడాను అందరూ ఈ స్కూల్లోనే చదువుకున్నారు. దీని గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చాలా ఫేమస్ అండి ఈ స్కూల్లోని. పక్కనుండే జూనియర్ కాలేజీలోనే మేమంతా చదువుకున్నాము. దాని తర్వాత పక్కనే కూడా డిగ్రీ పీజీ కూడా ఉన్నిందండి. ప్రజెంట్ ఇప్పుడైతే క్లోజ్ అయిపోయింది. ఇది మా ఇంటికి దగ్గరలోనే ఉందన్నమాట. ఎక్కడో తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చాలా ఫేమస్ అండి. ఇది వచ్చేసి మా ఇంటికి పక్కన మునగ చెట్టు ఉంటే మా నాన్నగారు ఇలా కాయలన్నీ కోసేస్తున్నారనమాట. మునగాకు మంచిది కదా అని పౌడర్ చేయడానికి. ఇది వచ్చి మా ఇల్లే అనమాట. ప్రజెంట్ అయితే ఇంట్లో మేము ఉండట్లేదు, రెంట్కి ఇచ్చేస్తున్నాం. ఇది వేరే ఇల్లు అనమాట, పక్కనే ఉంది మాకు. రెండింటి మధ్యలో మా నాన్నగారు అయితే మునగ చెట్లు ఇవన్నీ వేస్తున్నారు. కొంచెం కొంచెం ఏమైనా ఇంట్లోకి పనికొస్తాయి కదా అని చెప్పి కార్ పార్కింగ్కి షెడ్ ఉందన్నమాట పక్కన, ఇవన్నీ వేస్తున్నారు. ఎందుకో నచ్చాయన్నమాట. పొద్దు పొద్దున్నే దేవుడికి పనికొస్తాయి కదా అని మందార పూలు అవన్నీ ఉంటే జస్ట్ ఎందుకో నచ్చింది. చాలా రోజుల తర్వాత ఇక్కడైతే ఏం దొరకవు కదా. తర్వాత అక్కడి నుంచి అటు ఇలాగా జస్ట్ మా ఊరికి వెళ్ళిపోయామన్నమాట. ఎందుకంటే మా నాన్న వాళ్ళది, వాళ్ళు చిన్నప్పటి నుంచి ఈ చెట్లు అయితే పెంచుతూ ఉన్నారండి. చాలా నేను చిన్నప్పటి నుంచి చూడడము, అంతకుముందు ఎన్నెళ్ళు అయిపోయినాయి, పెళ్ళికి ముందు నుంచి ఉన్నాయంట. ఇప్పుడైతే పెద్ద పెద్ద మాలలు అయిపోయి, చిన్నప్పుడు ఇలాగే కదా ఆడుకుంటూ ఉన్నాం కదా అని చెప్పి జస్ట్ ట్రై చేశాను, ఉయ్యాల వేద్దాం కదా అనేసి. దానికోసం స్ట్రాంగ్నెస్ చూస్తూ ఉన్నాను అనమాట. పెద్ద పెద్ద చెట్లు అయితే ఉన్నాయండి. ఇవి వచ్చేసి ఇప్పుడు సీజను మిడిల్లో వెళ్ళున్నాను కాబట్టి ఇక్కడ చిన్న చిన్నవే ఉన్నాయి కాయలు అయితే. ఇప్పుడైతే కాపుకి ఇంత అనేసి అమ్మేద్దాము అనుకుంటూ ఉన్నాము. ఎందుకంటే మెయింటైన్ చేయాలంటే కష్టంగా ఉంది కాబట్టి వాళ్ళే కట్ చేసుకుని వాళ్ళే మార్కెట్కి వేసేసుకుంటారు కదా అని చెప్పి జస్ట్ చెక్ చేయడానికి వాళ్ళు బయర్స్ వస్తారు కదండి, వాళ్ళతో పాటు వచ్చి జస్ట్ మేము కూడా అలాగా చూస్తూ ఉన్నాం అనమాట, ఎలా ఉంది ఏంటి అనేసి. చిన్నప్పుడైతే మామిడికాయల సీజన్ వచ్చిందంటే చాలు అందరం కూడా సెలవులకి వెళ్ళిపోయే వాళ్ళం అనమాట. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు. అక్కడే ఉయ్యాలన్నీ వేసుకుని ఒక బిందెకి నిండుకు నీళ్ళు తీసుకెళ్ళి ఉప్పు కారం తీసుకుని చెట్టుకు నచ్చిన కాయ కోసుకుని కట్ చేసుకుని తినేది. ఆ రోజులైతే మళ్ళీ రావనిపిస్తుంది. ఇప్పుడైతే మా నాన్న వాళ్ళు చిన్న చిన్న కాయలన్నీ కోసేసినట్టు కింద రాలిపోయినట్టు అన్నీ వేరేస్తున్నారనమాట. కొన్ని నెమళ్ళన్నీ ఉన్నాయండి, నెమళ్ళు ఎక్కువ వస్తూ ఉన్నాయి. అవి వచ్చేసి అన్ని పొడి చేస్తున్నాయని చెప్పి కొంచెం సేఫ్టీగా అక్కడక్కడ సౌండ్ సిస్టమ్ అవి పెట్టేస్తున్నారు. ఇవన్నీ చిన్న చిన్న గుత్తులా కాస్తున్నాయన్నమాట. ఇదంతా మా మామిడి తోటే. చిన్న తోట ఉంది, పెద్ద తోట ఉందండి. ఇదన్నీ కొంచెం తక్కువ చెప్పాలంటే ఇప్పటితో పోలిస్తే ఈసారి కొంచెం తక్కువ కాసినాయి అని చూస్తూ ఉన్నారు. కొన్ని మంచివి చట్నీకి ఏదైనా పనికొచ్చేవి తీసుకెళ్దాంలే అని చెప్పి ఇలా కొన్ని కొన్ని అయితే కట్ చేస్తున్నాము. మా అత్తయ్య వాళ్ళు అయితే చూస్తున్నారనమాట. చిన్నప్పుడు వాళ్ళు పెంచిన తోటలే ఇవన్నీ. నేను జస్ట్ ఇదంతా మా తోటే అని చెప్పి జస్ట్ మా ఇంట్లో వాళ్ళకైతే వీడియో చూపిస్తున్నాను, సైజ్ ఎలా ఉన్నాయి, చెట్లు ఎలా ఉన్నాయి అనేసి. రీసెంట్గా కొన్ని చెట్లు చనిపోయాయి కదా అనేసి మధ్యలో మళ్ళీ పూర్తి చేసి వాళ్ళు డ్రిప్ సిస్టమ్ పెట్టేస్తున్నారండి.
ఇప్పుడైతే టౌన్లో ఏసీలు అవన్నీ లేకుండా ఉండలేకున్నాం, కానీ పల్లెలో మాత్రం పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూడా తోటలో ఉంటే చాలా అంటే చాలా బాగుంది. అస్సలు టైమే తెలియలేదండి. జస్ట్ ఒక మ్యాట్ అన్నీ తీసుకొని అక్కడే భోజనాలు చేస్తుంటే అసలు చిన్నప్పుడే గుర్తొచ్చాయన్నమాట. మేమైతే ఎక్కువ ఉప్పు కారం తీసుకెళ్ళి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు తినేసేవాళ్ళం. చిన్నపిల్లలం కదా, ఏ కాయలంటే ఆ కాయలు చెట్లకే పడి కొరికేసేవాళ్ళం. ఇప్పుడైతే అలా ఏం లేదు కదండి, ఇంటికి తీసుకొచ్చి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు కారం వేసుకొని తినాల్సి వచ్చింది. కాకపోతే ఇవి చూస్తే నాకు తిరుమలలో స్టెప్స్ దగ్గర అమ్ముతూ ఉంటారు కదా, అలా గుర్తొచ్చిందనమాట. ఎన్ని ఉన్నా కూడా మనమైతే బయట దొరికేటి మాత్రం కంపల్సరీ తింటాం. ఇలాగ పిల్లలకైతే కట్ చేసి ఇస్తూ ఉన్నాను అనమాట. నేనైతే కొంచెం టీత్ పెయిన్ ఉంది కదా అని చెప్పి లైట్గా ట్రై చేస్తూ ఉన్నాను. ఎందుకంటే మామిడికాయ కట్ చేసి తినకుండా అయితే ఉండలేం కదండి, నోట్లో అయితే నీళ్ళు ఊరిపోతాయి. కాబట్టి జస్ట్ లైట్గా ఒక కుందేలు పిల్ల కొరికినట్టు కొరుకుంటా కూర్చున్నాను. అందుకే మా పిల్లలు అయితే ఎగతాళి చేస్తూ ఉన్నారు. తర్వాత నేను చూసింది ఈ ఫ్రూట్ అయితే నేను చూడడం అయితే ఫస్ట్ టైం అని చెప్పాలి. సమ్మర్లో స్పెషల్గా ఉంటుందని మా డాడీ వాళ్ళు తీసుకొచ్చున్నారు. ఇదైతే ముందు చూడలేదు దోసకాయలు, ఇది వేరే టైప్ అనమాట. దీని పేరేదో చెప్పింది మా అత్తయ్య, కాకపోతే నాకే గుర్తులేదు. ఇవన్నీ కట్ చేసుకుని మేము తినేసి కొంచెం పక్కనే మామయ్య వాళ్ళవి గొర్రెలు ఉన్నాయండి, కొంచెం పొట్టేళ్ళు గొర్రెలు అవన్నీ మేకలు అన్నీ తీసుకొచ్చున్నారు వాళ్ళు. జస్ట్ ఏదో సంతకి పట్టుకెళ్తారంట, అందుకోసం మిగిలినట్టు అనేసి పట్టి వాటికి వేద్దామని చెప్పి కొంచెం కట్ చేసుకొని తీసుకెళ్ళిపోయాము. ఎంతైనా హాలిడేస్కి వెళ్ళామంటే ఎలా సెలవులు గడిచిపోతాయి అయితే తెలియనే తెలియదండి. ఎంత ఫాస్ట్గా అయిపోయాయి. నేనైతే ఎక్కువ టైం లేదు నాకు, జస్ట్ టెన్ డేస్కి అయితే తీసుకున్నాను. ఎప్పుడు ఎలా టైం అయిపోయిందో సరిపోలేదు అసలు. ఒక టూ డేస్ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటే టూ డేస్ అత్తయ్య వాళ్ళ ఇంట్లో, ఒక రెండు రోజులు హాస్పిటల్ అటు ఇటు తిరగడానికే సరిపోయింది. అందుకని చెప్పి జస్ట్ ఉన్న టైంలో జాలీగా ఎంజాయ్ చేద్దామని చెప్పి అలా వచ్చేస్తున్నాను. తర్వాత ఇవి వచ్చేసి పక్కన నేను చెప్పాను కదా మామయ్య వాళ్ళవి పొట్టేలు తీసుకొచ్చారని. తర్వాత వాటికైతే కొంచెం ఫ్రూట్స్ పెడదామని చెప్పి అలా వెళ్ళాము. పిల్లలైతే కొంచెం చిన్న చిన్న పొట్టేళ్ళు ఉన్నాయి కదా, వాటితో అయితే చాలా జాలీగా టైం స్పెండ్ చేశారు. కొన్ని అయితే కొంచెం కొత్తవి తీసుకొచ్చారని చెప్పి కొంచెం బెదిరిపడుతూ ఉన్నాయన్నమాట. అందుకని మేము పెడతా అంటే భయపడుతూ ఉన్నాయి. తర్వాత మామయ్య వాళ్ళకి ఇచ్చాము, తను లోపలికి వెళ్ళి పెట్టేశాడు అనమాట. కాకపోతే అవన్నీ కూడా నిన్నే తీసుకొచ్చాం కదా, కాబట్టి కొంచెం టైం పడుతుంది అలవాటు అవ్వడానికి అని చెప్తా ఉన్నారు. నాకైతే చాలా మందికి అయితే కొంచెం రాయచోటి ఆ సైడ్ ఉన్న వాళ్ళకి ఇవైతే బాగా తెలుస్తాయి, ఎందుకంటే ఎక్కువగా పుట్టేళ్ళు అవన్నీ అటు సైడే ఎక్కువ దొరుకుతూ ఉంటాయి. మన సైడ్ అయితే ఇట్లా ఓపెన్ ప్లేస్ కానీ పల్లెల్లో అంత తక్కువగానే ఉంటుంది కదా. ఇది వచ్చేసి మా ఇంటికి ముందు పక్క ఉందన్నమాట మల్లె చెట్టు. చాలా అంటే చాలా పూలు ఉన్నాయండి, చెప్పాలంటే ఒక సేరు వరకు ఉన్నాయన్నమాట. అందుకని చెప్పి ముగ్గురు నలుగురు కట్ చేస్తూ ఉన్నాను. నేనైతే ఇంకా కొన్ని కట్ చేసి జస్ట్ అలా చూస్తున్నాను. ఇవి మా మామయ్య వాళ్ళ అన్నదమ్ముల వాళ్ళ ఇల్లులు అనమాట. అన్నీ ఒకే టైంలో అప్పుడు అలాగే కడుతూ ఉండేవాళ్ళు కదా. ఇది మా ఇంటి ముందున్న రాముల వారి గుడి అండి. పొద్దున్న నుంచి కూడా ఎంత ఇబ్బందిగా ఉన్నా మనకి గుడి దగ్గర ప్రశాంతత అనేది బాగా లభిస్తుంది కదండి. మార్నింగ్ టు ఈవినింగ్ ఎంత పని చేసుకున్నా ఈవినింగ్ కొంతసేపు దేవుడి దగ్గర ఉన్నప్పుడు మనకి చాలా ప్రశాంతతగా ఉంటుంది. కాబట్టి హ్యాపీగా ఎక్కడైతే కూర్చొని కొంతసేపు పాటలు వినేసి అలా కూర్చొని దేవుడి దగ్గర మనశ్శాంతిని అయితే పొందొచ్చు అనమాట. మాకు ఇంటి దగ్గర చుట్టూ సరౌండింగ్స్ అయితే చాలా గుళ్ళు అయితే ఉన్నాయండి. ఎక్కువ గుళ్ళు ఏదో ఒక టూ మినిట్స్లోనే మనం అన్ని గుళ్ళు కూడా చూసేయచ్చు. ఇంటికి ముందు పక్క ఒకటి, వెనుక పక్కల ఇంకొక రెండు మూడు శివాలయం అండి. మా ఇంటికి బ్యాక్ సైడే ఉందన్నమాట. కాబట్టి మేము ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే ఒక రెండు నిమిషాల్లోనే వెళ్ళేసి రావచ్చు. చాలా అంటే చాలా దగ్గర అండి. ఇది చిన్న గుట్ట ఉంది పక్కన, గుట్ట మీద ఆంజనేయ స్వామి గుడి ఉంది. మనకి ఆంజనేయ స్వామి అంటే ఖచ్చితంగా తమలపాకుల దండ అయితే వేస్తాం కదా, ఇంట్లోనే తమలపాకుల చెట్టు అయితే ఉంది. అందుకని చెప్పి ఎంత మనం కొనుక్కొని తీసుకెళ్ళి ఇక్కడ ఇచ్చేదానికంటే మన చేత్తోనే మనం మాల వేస్తే బాగుంటుంది కదా అని చెప్పి పొద్దున్నే రెడీ అయ్యేసి ఇలా తమలపాకుల దండ అయితే అల్లాము. తర్వాత అలా గుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకుందామని చెప్పి జస్ట్ ఇలాగా అర్చన చేయించేసేసామన్నమాట. లాస్ట్ వీక్ అయితే అర్చన జరిగిందంటే తమలపాకులది, అందుకని చెప్పి అది తీసి పక్కన పెట్టేసి మళ్ళా క్లీన్ చేసేసి దేవుడికి అయితే అలంకరిస్తూ ఉన్నారు. అందుకని ఈ గ్యాప్లో ప్రదక్షిణ చేద్దామని చెప్పి ఇలా వచ్చేసాము. ఇక్కడ వాటర్ ట్యాంక్ ఉంది కదండి, ఇది మా ఊరికి వాటర్ సప్లై మొత్తం ఇక్కడ నుంచే వస్తుంది అనమాట. మాకు దగ్గరే ఉంది కాబట్టి మాకు ఫాస్ట్గా వస్తే ఎప్పుడు కూడాను twenty four hours water facility అయితే ఉందండి. ఇది వచ్చేసి మనకి పీలేరుకు పోయే రోడ్లో మనకి పెట్రోల్ బంక్ అనమాట. ఇవన్నీ కూడాను పక్క పక్కనే ఉన్నాయి. దీనికి పక్క నుంచి మనకి చైర్ అనేది స్టార్ట్ అవుతుందండి. అక్కడ మనకి ఏటికి అవతల కూడా చాలా అయితే చాలా గుళ్ళు ఉన్నాయండి. అవన్నీ కూడాను మనకి వాకింగ్ డిస్టెన్సే, జస్ట్ వెళ్తే ఫైవ్ మినిట్స్ వెళ్ళొచ్చు, లేదంటే ఆటో ఫెసిలిటీ కూడా ఉంది. పీలేరు రోడ్ కాబట్టి అటు సైడ్ నుంచి బస్సులో కూడా వెళ్ళొచ్చు. వెళ్ళాలనుకుంటే మనం హ్యాపీగా అట్లా జాలీగా వాకింగ్ చేసుకుంటూ కూడా వెళ్ళేసి రావచ్చు. మీకు ఈ వీడియోలోనే అటు సైడ్ గుళ్ళు కూడా చూపిస్తానండి. మనకి ఇది మాత్రం ఆంజనేయ స్వామి గట్టు మీద ఉంది, మిగిలినవన్నీ కూడాను కిందనే ఉన్నాయన్నమాట. మా పిల్లలు అలాగ ప్రదక్షిణ చేస్తూ జాలీగా తిరుగుతూ ఉన్నారు. ఇంకా పిల్లలు అయితే చెప్పాల్సిన పనే లేదు కదండి, మొత్తం రాజ్యం అంతా వాళ్ళదే అనమాట. అలా అలా తిరుగుతూ నెక్స్ట్ ఆ గుడికి వెళ్దాము, అక్కడికి వెళ్దాం, ఇక్కడికి వెళ్దాం అని చెప్పేసి ప్రదక్షిణలన్నీ అయిపోయాయి కదా. ఇప్పుడు మనం పూజ చేసుకుందామని చెప్పి వచ్చేసామండి. అమ్మాయి వచ్చేసి పూజకైతే స్టార్ట్ చేస్తూ ఉంది. ఇలా పూలదండ దేవుడికి అలంకరించేసి పూజ అయితే చేస్తూ ఉందన్నమాట. జస్ట్ నార్మల్గా అష్టోత్తరం అయితే చేసుకున్నాము. సింపుల్గా అయితే మా పూజ అనేది అయిపోయిందనమాట. ఇలా ఆంజనేయ స్వామి గుడికి తమలపాకుల దండ చేత్తో కుట్టామంటే నిజంగా చాలా అంటే చాలా ప్రశాంతత అయితే కనిపించింది మాకు. ఇదన్నమాట సింపుల్గా చిన్ని గుడి. తర్వాత ఇక్కడ నుంచి కిందికి వెళ్ళేసి అటు సందులో నుంచి వెళ్ళిపోయామంటే మా ఇల్లు వచ్చేస్తుంది అండి. రెండే నిమిషాలు అనమాట. అక్కడ నుంచి మిద్దిపై నుంచి చూస్తూ ఉంటే కూడాను మనకి గుడి అయితే నీట్గా కనిపిస్తూ ఉంటుంది. ఇలాగ పిల్లలంతా ఇంకా అయిపోయింది కదా, మనం శివాలయం వెళ్దామని చెప్పి ఇంకా శివాలయంకి అయితే వచ్చేస్తున్నాం అనమాట. ఇక్కడ బిల్వపత్రాలు కూడా ఉంటాయి, ఒక మూడు నాలుగు చెట్లు ఉన్నాయన్నమాట. అందుకని బిల్వపత్రాలతో అర్చన చేయించుకుందాం కదా అని చెప్పి ఆ చెట్ల దగ్గరికి వెళ్ళి కొన్ని కట్ చేసుకుని తీసుకెళ్తూ ఉన్నాను. తర్వాత ఇక్కడ నవగ్రహాలు అవన్నీ ఉన్నాయి అటు సైడ్ మాత్రం. ఇది కూడా చాలా పవర్ఫుల్ అండి. ఈ మధ్య ఎవరో రీసెంట్గా మొక్కుబడి ఉందని చెప్పి కొంచెం డెవలప్ చేస్తున్నారు. ఇదన్నీ అండర్ కన్స్ట్రక్షన్లోనే ఉన్నాయి ఇంకా చెప్పాలంటే. తర్వాత వెళ్దాంలే అని చెప్పి ఇలా శివాలయంలోకి వెళ్ళిపోయాం అనమాట. ఆంజనేయ స్వామి గుడికి కొంచెం క్రాస్లోనే మనకి శివాలయం ఉందన్నమాట. ఇక్కడ కూడా చాలా ఓపెన్ ప్లేస్ ఉందండి. మనకి మా పిల్లలు అయితే చెవులో చెప్తూ ఉన్నారు.
వాళ్ళ కోరికలన్నీ. ఇలాగ సింపుల్గా మా గుళ్ళో అయితే ఉంది. వినాయక స్వామి ఒక సైడు, మధ్యలో శివునిది శివలింగం ఉందండి, అటు సైడ్ అమ్మవారి కూడా ఉంది. ఇదనమాట. రీసెంట్గా ఏదైతే మళ్ళీ డెవలప్ చేస్తున్నారు, ఇంకా కొంచెం కన్స్ట్రక్షన్లోనే ఉంది. తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత బయటకు వచ్చినాము. ఈ చెట్టు చూసి నాకు చాలా ఆశ్చర్యం వేసింది, ఎందుకంటే ఫస్ట్ టైం అనమాట ఇలా చెట్టు డబల్ కలర్స్ అన్నీ ఉన్నాయి, డబల్ త్రిబుల్ కలర్ కూడా ఉంది చెప్పాలంటే. అదే అడుగుతూ ఉంటే ఇట్లా ఏంటంటే ఒక కొమ్మకే ఇట్లా మూడు రకాలు ఉన్నాయి, ఒకటి డార్క్ పింక్ ఉంది, లైట్ పింక్, అలాగే వైట్ కూడా ఉంది. ఏంది అంటే రాధాకృష్ణ ఫ్లవర్స్ అని చెప్పింది. కాకపోతే నేనైతే ఫస్ట్ టైం అయితే చూడడము ఇన్ని కలర్స్లో ఒకే చెట్టుకి ఒక కొమ్మకే ఉన్నాయి, అందుకని చెప్పి కొంచెం ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నాను. అదే మీకు ఒక షార్ట్ కూడా పెట్టున్నాను అనమాట, మీరు ఎవరైనా చూసారనేసి. పేరు వచ్చి రాధాకృష్ణ పూలు అనమాట. ఇది వచ్చేసి ఆరమ్మ గుడి, ఇది కొంచెం రాయచోటి రోడ్లో ఉందండి. తర్వాత ఇక్కడ కూడా అన్ని చిన్న చిన్న విగ్రహాలు ఇవన్నీ. పూజారి అయితే లేడనమాట, కొంచెం క్లోజ్ చేస్తుంది గుడి, జస్ట్ అవుట్ సైడ్ చూపిద్దాంలే అని చెప్పి వచ్చేస్తున్నాము. నెక్స్ట్ మంత్లో అయితే తిరునాళ్ళు అయితే ఇవన్నీ స్టార్ట్ అయ్యేసి ఉన్నాయండి. నేను ఇది ముందు తీసిన వీడియో అనమాట, అందుకనేసి మీకు అంత తిరునాళ్ళది అయితే లేదు. ఇవన్నీ పోతురాజు ఇవన్నీ కొంచెం కొంచెం నాకైతే పేర్లు తెలియదు. అమ్మవారికి అటు సైడ్ ఇటు సైడు కాపలాగా మూర్తులను అయితే పెట్టేస్తున్నారు. ఇది అమ్మవారి విగ్రహం అనమాట గర్భగుడిలో. కాకపోతే లాక్ ఉంది కదా, సరిగా అంత నీట్గా అయితే కనిపించిండదు. తర్వాత నేను బ్రిడ్జ్ చెప్పాను కదండి, ఇదంతా మొత్తం చెయ్యరు, అంతా ఎండిపోయిందనమాట. లాస్ట్ టైం వచ్చినప్పుడు వాటర్ ఉన్నాయి, దీంట్లో చేపలు కూడా పడుతూ ఉన్నారు. ఇప్పుడైతే లేవండి, కంప్లీట్గా ఎండిపోయిందనమాట, మొత్తం డ్రై అయిపోయింది, ఎక్కడ కూడా చుక్క నీళ్ళు లేవు. తర్వాత కొంచెం కొద్ది చోట్ల కొంచెం ముందుకెళ్తే అక్కడ కూడా కొంచెం పొలంలాగా సాగు చేస్తూ ఉన్నారు. తర్వాత ఇక్కడ ఏపురమ్మ గుడి అయితే ఇది. దీంట్లో వచ్చేసి మనకి మామూలుగా తిరునాళ్ళకి ఇక్కడ కూడా మొక్కుబడి ఉన్న వాళ్ళు బండ్లు కట్టడం, పొట్టేళ్ళు చేయడం అవన్నీ చేస్తూ ఉంటారు. రీసెంట్గా లాస్ట్ వీక్ ఎవరో చేసినట్టున్నారు, అందుకే పూజ చేసింది అంతా ఇక్కడే ఉంది. పొట్టేళ్ళు అయితే అటు సైడ్ అన్నీ కట్ చేసుకుని వాళ్ళు ఇక్కడే కావాలంటే భోజనాలు చేసుకోవచ్చు, లేదంటే ఇంటి దగ్గరైనా చేసుకుంటారండి. ఇవి చిన్న చిన్న పూలన్నీ ఉన్నాయి. అటు సైడ్ అన్ని వంట చేసుకోవడానికి పాత్రలు కానీ అక్కడంతా ప్లేస్ అయితే ఉంది, ఓపెన్ ప్లేస్. ఇది వచ్చేసి గుళ్ళో అనమాట. అమ్మవారిని చూపించలేదని మాత్రం అనుకోవద్దు, చాలా పెద్దగా ఉంటుందండి అమ్మవారు, మీరే చూసేయచ్చు అనమాట. సింపుల్గా ఇది గుడి అవుట్స్కట్స్, జస్ట్ వ్యూ చూపించామని చూడండి. ఏపూరమ్మ దేవస్థానం అనమాట. ఇది మొత్తం అమ్మవారిని అయితే ఇలా ఇలా చూడొచ్చు అనమాట. మీకు నాగర్బొమ్మ ఉంది కదా, సేమ్ అదే విధంగానే ఉంటుంది, పెద్దగా ఉంటుందండి అమ్మవారిది. లాక్ చేస్తున్నారు ఈ టైంలో, పూజారి లేదు. కావాలంటే బయట పూజారి నంబర్ కూడా ఉంటుంది, కాంటాక్ట్ చేస్తారంటే వచ్చి వాళ్ళైతే పూజ చేస్తారు. నార్మల్గా ఎక్కువగా సండే టైంలో వెళ్తారు, మేము మండే వెళ్ళున్నాము అందువల్ల లేరు. జస్ట్ మేమే అవుట్ సైడ్ జస్ట్ దర్శనం చేసుకొని పూజ చేసుకొని వచ్చేసామన్నమాట, వితౌట్ పూజారి.
ఇదనమాట బయట గుడి. తర్వాత దీనికి పక్కనే మనకి శివాలయము, ఆంజనేయ స్వామి ఇంకొక గుడి కూడా ఉందండి. ఇక్కడ పిల్లలు పుట్టిన వాళ్ళకి ఇలా రాళ్ళు కట్టి ఉయ్యాలు కడతారు కదా, అవన్నమాట. ఇక్కడ రాగి చెట్టు, వేప చెట్టు రెండు కలిసి ఉన్నాయి. అందుకని కొంచెం నాగదేవతలను అవి పూజించున్నారు. ఇక్కడ అవన్నీ ఉయ్యాలు కట్టినవి. చాలా అంటే చాలా చల్లగా ఉందండి. అసలు ఏసీ కూడా అవసరం లేదు. అక్కడే ఉన్నారంటే అసలు టైమే తెలియలేదండి. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. ఈ బిజీ లైఫ్లో అప్పుడప్పుడు అలా విజిటింగ్ చేస్తామంటే గుళ్ళు గోపురాలు అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. గుడి మొత్తం వేప చెట్లతో నిండిపోయిందనమాట. ఎక్కువగా చాలా చల్లగా ఉంది క్లైమేట్ అయితే, ఎంత ఎండాకాలంలో కూడాను. ఇక్కడ చాలా చెట్లు అయితే ఉన్నాయి. తర్వాత ఇది వచ్చేసి మా ఊరి శివాలయం అనమాట. నేను చెప్పాను కదా, అక్కడ ఉండే శివాలయం కాకుండా ఏ ఏరుగట్టు దాటిన తర్వాత ఇటు సైడ్ అనమాట. ఇది స్వాములు పూజ చేసుకోవడానికి సపరేట్గా ఇట్లా అరేంజ్ చేస్తున్నారు. వాళ్ళకి అన్నదానానికి అన్నిటికీ ఏర్పాటు చేస్తున్నారండి. ఇదైతే పెద్ద తొట్టె అనమాట. వాళ్ళకి స్నానం చేయడానికి ఇక్కడి నుంచే వాటరు అవన్నీ పట్టేసి పెట్టేసి ఉంటారు. ప్రజెంట్ ఇప్పుడు సీజన్ అయిపోయింది కాబట్టి నార్మల్గా ఉందండి. ఇప్పుడు లాస్ట్ ఇయర్ మేము వెళ్ళినప్పుడు శబరిమల టైం స్టార్ట్ అయింది. అందరూ స్వాములంతా ఇక్కడే పూజ చేసుకునే వాళ్ళు. అస్సలైతే రష్ ఫుల్గా ఉండేది. ఈవెన్ ఏ టైంలో అయినా సరే మీకు మార్నింగ్ అండ్ ఈవినింగ్ కార్తీక మాసం మొత్తం ఇక్కడైతే ఫుల్గా ఉంటుంది. మూడు నాలుగు శివాలయాలు ఉన్నాయండి మా ఊర్లో. అందులో ఏటిగట్టు అవతలు ఉండే శివాలయం మాత్రం ఇది. ప్రజెంట్ అయితే కొంచెం రష్ అయితే లేదు, తక్కువగా ఉంది. నార్మల్ టైంలో అయితే అస్సలు బిజీ చెప్పలే చెప్పలేమండి, అంత రష్ ఉండేది ఎప్పుడు కూడాను. ఇది ఉసిరి చెట్టు అవన్నీ కూడాను ప్రతి గుళ్ళో ఉంటాయి కదా. ఇక్కడ అయ్యప్ప స్వాముల కోసం ఇంకా సపరేట్గా ఉత్సవ విగ్రహాలు అన్నీ కూడా ఉన్నాయండి. మామూలుగా పూజ చేయాలనుకున్నాం మనం ఏదన్నా వాళ్ళకి పడి పూజ అవన్నీ చేయడానికి విగ్రహాలు కూడా దొరుకుతాయండి ఇక్కడ వీళ్ళ దగ్గరనే. ఇవన్నీ చూడండి, అన్నదానం కూరగాయలు అన్నీ తెచ్చిన బుట్టలు అవన్నీ. ఇక్కడ దూది అవన్నీ చెట్లు కూడా ఉంటే మా పిల్లలు మేము చూపిస్తూ ఉన్నాను అనమాట. వీటితోనే మనం దీపాలు వెలిగిస్తామని చెప్పి చిన్న చిన్న అరటి చెట్లు, మనకు కావాల్సిన పూజకు కావాల్సినవి చెట్లు పువ్వులు అన్నీ కూడా ఇక్కడే కట్ చేసుకుని స్వామివారికి తీసుకెళ్ళచ్చు అనమాట. ఇది మొత్తం చిన్నది సరౌండింగ్ వేస్తున్నారు మా బాబు. ఇది మొత్తం శివాలయము. ఎదురుగానే మనకి ఆంజనేయ స్వామి గుడి, ఏపూరమ్మ గుడి కూడా ఉంటుంది. ఇది బ్రిడ్జ్ మొత్తం యువతల అండి. బ్రిడ్జ్ అవతల మనకి మామూలుగా ఊరు మొత్తం టౌన్ అంతా ఉండిపోతుంది. ఇటు సైడ్ నుంచి పల్లెలు, తర్వాత పీలేరుకి వెళ్ళేదానికి రోడ్ అంతా ఇటు సైడ్ నుంచే ఉంది. ఇదండి మా చిన్న వ్లాగ్ అనమాట. మా ఊరికి మా ఇంటి చుట్టూ ఉన్న గుళ్ళు మాత్రమే చూపించాను. నార్మల్గా మనకి రష్ టైం ఉందంటే అసలు వీడియో తీయడానికి కూడా కుదరదండి. ఈసారి అసలు రష్ అయితే లేదు. మేము కొంచెం ఎర్లీ టైం వెళ్ళామన్నమాట, అందుకని ఫ్రీగా ఉంది కాబట్టి జస్ట్ వీడియోస్ చేశాను. ఇవి ఒక మెమరీస్గా కూడా ఉండిపోతాయండి. ఇదనమాట చిన్న మినీ వ్లాగు. ఇక్కడ అమ్మవారిని చూడొచ్చు మీరు. సుబ్రహ్మణ్య స్వామి, వినాయక స్వామి అటు సైడ్ ఇటు సైడ్ ఉన్నారు. ఇది ఇది మొత్తం సుబ్రహ్మణ్య స్వామిది. ఇవన్నీ అయితే మనకి శబరిమల టైంలో అయితే ఫుల్ రష్గా ఉంటుంది కాబట్టి అంత చూపించలేము. ఇప్పుడు నార్మల్గా శివయ్య దర్శనం అన్నమాట. పూజారి గారు లోపలికి వెళ్ళి పూజ చేస్తూ ఉన్నారు. అందుకని ఎక్కువసేపు అయితే వీడియో తీయలేదండి. ముందు అర్చన చేయించుకున్న తర్వాతనే కాబట్టి వీడియో అయితే అక్కడి వరకే తీసేస్తున్నాము. తర్వాత బాబుకి ఇచ్చేసాను. బాబు అయితే పక్కనే ఇది వినాయక స్వామిదండి. మనకి ఫస్ట్ తొలి గణపతి కదా, అందుకనేసి ఇది చిన్న మినీ వ్లాగ్ అండి. ఇది మా శివాలయము. తర్వాత మనకి ఇక్కడ నుంచి కొంచెం కిందకి దిగేసి వెళ్ళామంటే మనకి ఆంజనేయ స్వామి గుడి అయితే వస్తుంది. ఇవన్నీ కూడా ఒక రోజు తీసింది కాదు, ఒక రెండు మూడు డేస్ అనమాట. ఒకరోజు శివాలయంకి వెళ్ళాము, ఒకసారి ఏటిగట్టు నివతలకు వచ్చున్నాము, ఒకసారి అది ఇదనమాట పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహము. ఇది ఆంజనేయ స్వామి గుడి. ఇక్కడ కూడా తిరునాళ్ళు జరుగుతూ ఉంటాయి. తర్వాత మనం ఊరెళ్ళే టైం వచ్చిందండి, అందుకని చెప్పి మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్తూ ఉన్నాము. ఇది వచ్చేసి మనకి బాలరాజపల్లి దగ్గర ఏరనమాట. మనకి రాయచోటి అండ్ రాజంపేటకి మధ్యలో ఉంటుంది కదండి బాలరాజపల్లి, చెయ్యేరు పెద్దదనమాట. ఇది మొత్తం బ్రిడ్జ్ కట్అవుట్. ఇలా మా ఊరికి అయితే వెళ్తూ ఉన్నామండి. ఇది విలేజ్ లైఫ్ స్టైల్కి జస్ట్ మా ఊరు గుళ్ళు మాత్రమే జస్ట్ చిన్న వ్లాగ్ అయితే చేస్తున్నాను. నచ్చితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching. Bye.